పేదతనం ఎప్పుడు బాధ కలిగిస్తుంది అంటే నీ పేదతనం పక్కవారికి తెలిసినప్పుడు. జీవితకాలం పెరగాలంటే మీరు చేయాల్సిందల్లా చక్కటి స్నేహితులని పెంచుకోవడమే. జీవితం ఆనందంగా సంతోషంగా సాగాలి అంటే చుట్టూ ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. ఒంటరిగా జీవించడం ఆనందంగానే ఉంటుంది. కానీ ఎక్కువ రోజుల ఒంటరితనంలో నవ్వులు, సంతోషం ఉండవు. మన చుట్టూ నవ్వించే స్నేహితులు, బాధలో ఓదార్చే బంధువులు, కష్టానికి నేను ఉన్నా అనే మనుషులు ఉంటేనే మనం మనుషులం. మనం ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి బయటకు వెళ్ళినప్పుడు నిజమైన స్నేహితుడు ఒకరు ఉండాలి. స్నేహితులు అందరూ ఒకేలా ఉండరు. ఒకరు నీ మంచి కోరితే వేరొకరు స్వార్థపరులు ఉంటారు. నిజమైన స్నేహితులు ఎవరో తెలుసుకుని ముందుకు సాగాలి. స్నేహితులు జీవితం అనే సముద్రంలో పడవలాంటి వారు. వారు జీవితం సాగటానికి ఎంతో కొంత సహాయం తప్పక చేస్తారు. చాలామంది బంధువుల కంటే స్నేహితుల దగ్గరే సౌకర్యంగా ఉంటాం. మనం కష్టాలు చెప్పినా వారు నవ్వరు అనే ధైర్యం. స్నేహితులు కుటుంబ బంధాలను మించి సౌకర్యం ఇస్తారు. మనని ఎలా ఉన్నామో అలాగే స్వీకరిస్తారు. శ్రీకృష్ణుడికే కుచేలుడు ఉన్నాడు, మనం ఎంత? కష్టం రాగానే ఆ కష్టాన్ని చెప్పుకోవడానికి ఒక స్నేహితుడు ఉంటే చాలు, మనసు త్వరగా తేలికపడుతుంది. ఒక మంచి స్నేహితుడు మనల్ని త్వరగా అర్థం చేసుకుంటాడు, ప్రత్యేకమైన బంధాన్ని అందిస్తాడు. స్నేహితులను కలిగి ఉన్న వ్యక్తులు ఒంటరిగా ఉన్న వారితో పోలిస్తే మెరుగైన ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఒక మనిషి ఆయుష్ పెరగాలంటే ధూమపానం, మద్యపానం వంటి అలవాట్లను వదిలేయడంతో పాటు చక్కటి స్నేహితులను కూడా కలిగి ఉండటమే.